Hi hello guys, welcome back to my channel. First time కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఏంటి గోదావరి చూపిస్తుంది అనుకున్నారా? చాగంటి గారు చెప్పారు కదా పాముల మల్లవరం. సో నాకైతే వెళ్ళాలనిపించింది. నా ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో కూడా ఇదే వస్తుంది. సో ఎలాగైనా వెళ్ళాలి, మంగళవారం షష్ఠి వచ్చిందని చెప్పేసి బయలుదేరాము. సో ఇది వచ్చేసి మా సైడ్ రాజమండ్రి నుంచి వెళ్ళాలి. సో మేము పిఠాపురం ట్రైన్ టికెట్ తీసుకుని వెళ్ళిపోయాము. మేము వెళ్ళేటప్పటికి 8 అయిపోయింది, 8:30 అయిపోయింది. సో మాకైతే ఫస్ట్ దర్శనం చేసుకున్నాము. మాకు పడుకోవడానికి place కూడా లేదు. బట్ గుడి క్లోజ్ చేస్తారు కదా, అప్పుడు దేవుడి బయట ఉంటుంది కదా, గేట్లు వేసిన తర్వాత అక్కడ place దొరికింది. సో అక్కడైతే నైట్ అంతా నిద్రపోయి 2:30కి అయితే లెగిసిపోవాలి. ఎందుకంటే గుడి క్లీన్ చేసుకుని ఇంకా పూజలు అయితే మొదలు పెడతారు కదా. సో ఇక్కడైతే భోజనం కోసము నేను గుడి మేము అనుకోలేదు, బట్ వెళ్ళాలనిపించింది. సో వెళ్ళిపోయాము. సో ఇది నైట్ మార్నింగ్ 2:30కి లేచిపోయి, అంటే ఇక్కడ ఎలా అనుకున్నారు, మంగళవారం షష్ఠి కదా, చాలామంది వస్తారు. పిల్లల కోసం అయితే ఒక 700-800 మెంబర్స్ వచ్చారు. పెళ్ళిళ్ళు అవని వాళ్ళు ఒక 400 ఉంటారు, వాళ్ళకి తోడు వస్తారు కదా. మ్యాక్సిమం ఒక 10K peoples ఉంటారు, అంటే 10,000 మంది దాటి ఉంటారు. చాలా బిజీగా ఉంది. సో టోకెన్స్ ఇస్తారు 300 మెంబర్స్కి ఫస్ట్ అయిపోయి నెక్స్ట్ 300 మెంబర్స్ అలా స్టార్ట్ చేస్తారు. సో మార్నింగ్ వచ్చిన వాళ్ళకి, అంటే మండే మార్నింగ్ వస్తారు చూసావా, వాళ్ళకి ముందు దొరుకుతుంది. అంటే ఇంకా మేము 8కి వెళ్ళాం కదా, సో అలాంటి వాళ్ళకి గమ్మున దొరకవు టోకెన్స్. మార్నింగ్ వాళ్ళు ట్యూస్డే ఎర్లీ మార్నింగే తీసుకోవాలి. సో టోకెన్స్ తీసుకున్నాక మనం మార్నింగ్ 2:30కి లేసిపోయి ఫ్రెష్ అయ్యి నాగుల చీర కూడా అక్కడ అమ్ముతారు, 500 చీర అండ్ కండవ అవి తీసుకుని కట్టుకుని గుడి చుట్టూరు రెండు అట్టుపళ్ళు తీసుకుని గుడి చుట్టూ తిరగాలి. తర్వాత టోకెన్స్ నెంబర్ వైజ్ పిలుస్తారు గదిలోకి. ఒక 25 మినిట్స్ 30 మినిట్స్ అరటిపళ్ళు చేతిలో పట్టుకుని పడుకోవాలి. మనలో ఏమన్నా దోషాలు ఉంటే, లైక్ గర్భసంచి ప్రాబ్లం ఉంటుంది కదా, రిప్రొడక్టివ్ సిస్టము ఏమన్నా ఉంటే పోతాయని నమ్మకము. సో పెళ్ళిళ్ళు అవని వాళ్ళు 5 టైమ్స్ వెళ్ళాలి, అది కూడా షష్ఠి రోజే. పిల్లల కోసము 3 టైమ్స్, అది షష్ఠి రోజు మాత్రమే. సో ఇలా నాగుల చీర కట్టుకుని చాలామంది వెయిట్ చేస్తున్నారు, అస్సలు ఖాళీయే లేదు గుడి నిజం చెప్పాలంటే. సో అందరికీ ఇంకా షష్ఠి 12:30 దాకానే కాబట్టి ఇంకా 12:30 లోపు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసారు. సో ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేను పోస్టర్ అయితే కామెంట్ బాక్స్ అందులో పోస్ట్ చేస్తాను, కమ్యూనిటీ పోస్ట్లో. సో ఇక్కడైతే చిన్న లాగులా ఉంది, అక్కడ స్నానం చేయాలి. ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కానీ ఇక్కడే స్నానం చేయాలంట. సో మేము ఇక్కడే స్నానం చేసాము. దాని వెనకాల నాగులు ఉంటాయి. సో పూజ చేసుకుని అక్కడ నాగులు వాటర్ అక్కడ ఉంటాయి కాబట్టి మనం అభిషేకం కూడా చేసుకోవచ్చు. సో చాగంటి గారు చాలా బాగా చెప్పారు, ఎందుకంటే ఆ చాగంటి గారు చెప్పిన తర్వాత ఎంతమంది జనం వస్తారు. బట్ ఇక్కడైతే ప్రాపర్గా వాటర్ ఫెసిలిటీ లేదు, డ్రింకింగ్ వాటర్ మాత్రం ఉంది. ఇంకా యూజెస్ ఉంటాయి కదా, వాటికి వాటర్ లేదు. అండ్ ప్రాపర్గా ఫుడ్ దొరకదు ఇక్కడ ఇటు సైడ్, ఎందుకంటే రెండు ఊర్ల మధ్యలో ఉంటుంది. ఊర్లు మాత్రం చాలా దూరము, ఎక్కడికో నడుచుకుని వెళ్ళాలి ఫుడ్ కావాలంటే. సో నెక్స్ట్ డే మనము ఏం తినం కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, బట్ ఆ డే కొంచెం దొరికితే బాగుంటుంది కదా. సో ఇక్కడే కిడ్స్ అమ్ముతారు, శారీస్ అమ్ముతారు. అండ్ పూజ కూడా చాలా బాగా చేశారు. ఎంతమంది వచ్చినా కానీ వాళ్ళు విసుక్కోలేదు, బాగా చేశారు పూజ అయితే. నాకైతే బాగా నచ్చింది, డెఫినెట్గా ఒక్కసారైనా విజిట్ చేయాలి. సో మేము ఎలా వెళ్ళామంటే మా సైడ్ పిఠాపురం డైరెక్ట్ ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్ ఎక్కేసి ఆ ట్రైన్ని దిగిపోయిన తర్వాత అక్కడ రైల్వే స్టేషన్లో ఇలా ఏకే మల్లవరానికి వెళ్ళాలంటే కడతారు. ఈచ్ పర్సన్ 60 రూపీస్. మనం ఏమన్నా ఫుడ్ కానీ ఏమన్నా తినాలనుకుంటే అక్కడే తినేయచ్చు, లేకపోతే ఇంటికాడ నుంచి కూడా తెచ్చుకోవచ్చు. కానీ గుడి అయితే చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. చుట్టూరు గ్రీనరీ ఉంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. బట్ మనకు ఆటో ఫెసిలిటీ ఒకటే ఉంటుంది. చాలా డిస్టెన్స్ పిఠాపురం నుంచి ఇక్కడికి రావడానికి. మళ్ళీ మన దేవుడు ఎప్పుడు పిలుస్తాడో అప్పుడు డెఫినెట్గా వెళ్తాను నేను. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండ్ కామెంట్.